నమస్కారం ఫ్రెండ్స్, మనం ప్రభుత్వం నూతనంగా డిసెంబర్ 2023లో రీసెంట్గా ప్రవేశపెట్టిన సోషల్ స్టడీస్ విభాగంలో మెథడాలజీ సెకండ్ బుక్లో సెకండ్ లెసను చరిత్ర రాజనీతి శాస్త్ర బోధన అభ్యసనం ఈ యొక్క టాపిక్ గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి నేర్చుకుందాం. టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా ప్రతిదీ కూడా ఈజీగా ఉండే విధంగా మైండ్ మ్యాపింగ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. మెథడాలజీ ఏ విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేసామో అదేవిధంగా కంటెంట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీకు థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు బిట్ మిస్ అవ్వకుండా గమనించండి, బిట్ మిస్ అవ్వకుండా టెక్స్ట్ బుక్ నుండి ప్రతి అంశాన్ని కూడా మైండ్ మ్యాపింగ్లో ఇదే విధంగా రూపొందించి ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచాం. కావలసిన వారు చూడండి. ఈ వీడియోలు తెలంగాణ వారికి ఆంధ్ర వారికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఎందుకంటే టెక్స్ట్ బుక్ నుండే లెసన్స్ అన్నీ కూడా తయారు చేస్తున్నాం, బిట్ మిస్ అవ్వకుండా. మనం ఏ విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామో అదేవిధంగా బుక్స్ కూడా ప్రిపేర్ చేయడం జరిగింది. ఈ బుక్స్ అన్నీ కూడా A3 సైజులోనే ఉంటాయి. బుక్స్ కావాల్సిన వారు నా నెంబర్ కాంటాక్ట్ చేసి తీసుకున్నట్లయితే అతి తక్కువ సమయంలో ఈజీగా నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేసుకునే విధంగా సింపుల్గా సరళమైన లాంగ్వేజ్లో ఈ యొక్క బుక్స్ అనేవి ప్రిపేర్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతిదీ కూడా టెక్స్ట్ బుక్ నుండే మనం చేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. తర్వాత ప్రాథమిక విధులు. భారత రాజ్యాంగంలో నాలుగో భాగం ఏలో ప్రాథమిక విధులు గురించి పేర్కోవడం జరిగింది. అంతేకాకుండా 51A అధికరణ ఈ యొక్క విధులను ప్రస్తావించింది. 42వ అధికరణ ద్వారా ఈ విధులను రాజ్యాంగంలో చేర్చారు. ఇది 1976లో ఈ 42వ అధికరణ అనేది సవరణ చేయబడింది. ఈ 76లో సవరణ చేయబడిన 42వ అధికరణ ద్వారా ప్రాథమిక విధులను చేర్చడం జరిగింది. ఇవి 10 ప్రాథమిక విధులు చేర్చారు. 10 ప్రాథమిక విధులు ఏంటి అని చూసినట్లయితే, మొదటిది రాజ్యాంగానికి కట్టుబడి ఉండాలి, జాతీయ పతాకాన్ని జాతీయ గీతాన్ని గౌరవించాలి. ఒకటి, రాజ్యాంగాన్ని కట్టుబడాలి, జాతీయ పతాకాన్ని జాతీయ గీతాన్ని గౌరవించాలి. రెండవది, స్వతంత్ర ఉద్యమ ఆదర్శాలను ఆచరించాలి. ప్రభుత్వం కోరినప్పుడు దేశ రక్షణకు జాతీయ సేవ చేయాలి. నాలుగవది ఏంటి అంటే దేశ సార్వభౌమత్వాన్ని సమగ్రతను ఆదరించి పరిరక్షించాలి. ఐదవది, ప్రజల మధ్య సౌభ్రాతృత్వాన్ని పెంపొందించాలి.
6. సమసంస్కృతిని గౌరవించి పరిరక్షించాలి. ఏడవది, అడవులు, వన్యప్రాణులు, జాతీయ పరిసరాలు పరిరక్షించి ప్రాణికోటిపై కనికరం, దయ కలిగి ఉండాలి. 8. శాస్త్రీయ దృక్పథాన్ని, మానవతావాదాన్ని, పరిశోధన, సంస్కరణ జిజ్ఞాసను పెంపొందించాలి. 9. ప్రజా సంపత్తిని కాపాడి హింసను విడనాడాలి. 10. వ్యక్తి సమగ్ర అభివృద్ధికి కృషి చల్పి దేశ ఔన్నత్యానికి పాటుపడాలి. ఈ 10 కూడా 42వ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చడం జరిగింది. మరొకసారి, రాజ్యాంగాన్ని కట్టుబడి ఉండాలి, జాతీయ గీతాన్ని గౌరవించాలి, జాతీయ పతాకాన్ని కూడా గౌరవించాలి. రెండోది, స్వతంత్ర ఉద్యమ ఆదర్శాలు ఆచరించాలి. మూడవది, ప్రభుత్వం కోరినప్పుడు దేశానికి సేవ చేయాలి. నాలుగోది, దేశ సార్వభౌమత్వాన్ని, సమగ్రతను ఆదరించి పరిరక్షించాలి. 5. ప్రజల మధ్య సౌభ్రాతృత్వాన్ని పెంపొందించాలి. 6. సమసంస్కృతిని గౌరవించి పరిరక్షించాలి. 7. అడవులు, వన్యప్రాణులు, జాతీయ పరిసరాలు పరిరక్షించి ప్రాణికోటిపై కనికరము, దయ కలిగి ఉండాలి. 8. శాస్త్రీయ దృక్పథాన్ని, మానవతావాదాన్ని, పరిశోధన, సంస్కరణ, జిజ్ఞాసను పెంపొందించాలి. 9. ప్రజా సంపత్తిని కాపాడి హింసను విడనాడాలి. 10. వ్యక్తి సమగ్ర అభివృద్ధికి కృషి సల్పి దేశ ఔన్నత్యానికి పాటుపడాలి. ఈ 10 విధులు కూడా 42వ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారు. ఇక్కడ ప్రభుత్వాంగాలు, పాలనా పరంగా ప్రభుత్వాంగాలు ముఖ్యంగా రెండు ఉన్నాయి. అవి కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం. ఇందులో కేంద్ర ప్రభుత్వం చూసినట్లయితే కేంద్ర స్థాయిలో ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వం అయితే రాష్ట్ర స్థాయిలో ఉంటుంది. అదేవిధంగా ప్రభుత్వ నిర్మాణము, నిర్వహణ అంశాల ఆధారంగా, ప్రభుత్వ నిర్మాణము, నిర్వహణ వీటి ఆధారంగా ప్రభుత్వాంగాలు మూడు ఉన్నాయి. అవేంటి అంటే శాసన నిర్మాణ శాఖ, కార్యనిర్వాహక శాఖ, న్యాయశాఖ. ఇందులో శాసన నిర్మాణ శాఖ ఎవరితో ఏర్పడుతుంది అంటే రాష్ట్రపతి, లోక్సభ, రాజ్యసభ. ఫ్రెండ్స్, మిస్టేక్స్ గమనించండి. రాష్ట్రపతి, లోక్సభ, రాజ్యసభ వీరితో ఈ శాసన నిర్మాణ శాఖ ఏర్పడుతుంది. ఈ నిర్మాణ శాఖను పార్లమెంట్ అని కూడా అంటారు. ఇక్కడ ప్రధాన శాఖలు చూసినట్లయితే శాసన నిర్మాణ శాఖలో ముఖ్యంగా లోక్సభ, రాజ్యసభలు ఉన్నాయి. ఇక్కడ లోక్సభ దీనికి పేర్లు కూడా ఉన్నాయి. ప్రజాప్రతినిధుల సభ అని, దిగువ సభ అని పేర్కొంటారు. లోక్సభను ప్రజాప్రతినిధుల సభ, దిగువ సభ అని పేర్కొంటారు. దీని కాలపరిమితి 5 సంవత్సరాలు. ఇక్కడ లోక్సభకు ఎవరు అధ్యక్షత వహిస్తారు అంటే సభాపతి. ఇతన్ని స్పీకర్ అంటున్నాం. అతనితో పాటు ఉపసభాపతి కూడా ఇతను లేని సమయంలో అధ్యక్షత వహిస్తూ ఉంటాడు.
ఈ లోక్సభ ప్రజాప్రతినిధులు ఉంటారు. లోక్సభలో ప్రజాప్రతినిధులు ఉంటారు. వీరు వయోజన ఓటింగ్ ద్వారా ఎన్నుకోబడతారు. ప్రత్యక్ష ఎన్నిక ద్వారా ఈ ప్రజాప్రతినిధులు ఎన్నుకోబడతారు. అదేవిధంగా రాజ్యసభ చూసినట్లయితే ఇది సమాఖ్య సభ. ఈ రాజ్యసభకు కూడా లోక్సభకు ఏ విధంగా పేర్లు ఉన్నాయో అదేవిధంగా రాజ్యసభకు కూడా పేర్లున్నాయి. ఎగువ సభ అని, శాశ్వత సభ అని అంటారు. రాజ్యసభను శాశ్వత సభ అని ఎందుకంటారు అంటే సభ్యులందరూ కూడా ఒకేసారి పదవీ విరమణ చేయరు. ఒకేసారి పదవీ విరమణ చేయరు కాబట్టి రాజ్యసభను శాశ్వత సభ అంటారు. ఇక్కడ రాజ్యసభకు అధ్యక్షుడు ఎవరు అంటే ఉపరాష్ట్రపతి. అంతేకాకుండా ఈ యొక్క ఉపసభాపతిని కూడా, ఉపసభ అధ్యక్షుడిని కూడా ఎన్నుకుంటారు. ఎవరైతే రాజ్యసభలో సభ్యులు ఉంటారో ఆ సభ్యులు ఒకరిని ఉపసభాధ్యక్షునిగా ఎన్నుకోవడం జరుగుతుంది. అధ్యక్షుడైతే ఉపరాష్ట్రపతి ఉంటాడు. ఇక్కడ సభ్యుల కాలపరిమితి 6 సంవత్సరాలు. రాజ్యసభ పరోక్ష ఎన్నిక ద్వారా ఎన్నుకోబడతారు. రాజ్యసభ సభ్యులు పరోక్ష ఎన్నిక ద్వారా ఎన్నుకుంటారు. ఎవరు ఎన్నుకుంటారు వీరిని అంటే రాష్ట్ర విధానసభలోని ఎన్నికైన సభ్యులు. అంటే మనము ఎవరైతే ఎమ్మెల్యేలు అంటున్నామో వారు ఓటు వేయడం ద్వారా ఈ రాజ్యసభలో సభ్యులు అనేవారు ఎన్నుకోబడతారు. తర్వాత కార్యనిర్వాహక శాఖ. శాసన నిర్మాణ శాఖ శాసనాలు రూపొందిస్తుంది. ఈ శాసన నిర్మాణ శాఖను ఏమన్నాం? పార్లమెంట్ అన్నాం. ఈ శాసన నిర్మాణ శాఖ రూపొందించిన శాసనాలను కార్యనిర్వాహక శాఖ అమలు చేస్తుంది. ఈ కార్యనిర్వాహక శాఖ ఎవరితో ఏర్పడుతుంది అంటే ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి, మంత్రిమండలితో కార్యనిర్వాహక శాఖ ఏర్పడుతుంది. ఇక్కడ రాష్ట్రపతి దేశాధిపతి, ఇతడు రాష్ట్రపతి దేశాధిపతి. అంతేకాకుండా దేశంలో ప్రథమ పౌరుడు అని ఎవరిని అంటారు అంటే రాష్ట్రపతిని పేర్కొంటారు. ప్రభుత్వ అధికారం అంతా కూడా రాష్ట్రపతి పేరునే జరుగుతుంది. మంత్రిమండలి సలహా మీదే ఈ రాష్ట్రపతి అధికారాలు చెలాయిస్తాడు. యథార్థ పరిపాలనా అధికారము మంత్రిమండలి ఆధీనంలో ఉంటుంది. ఇతడు మంత్రిమండలి సలహా పైన అధికారాలు చెలాయిస్తూ ఉంటాడు. యథార్థ పాలన అంతా ఎవరిది అంటే మంత్రిమండలిది. అదేవిధంగా మంత్రిమండలి చూసినట్లయితే లోక్సభలో మెజారిటీ పార్టీ నాయకుడిని రాష్ట్రపతి ప్రధానిగా నియమిస్తాడు. మెజారిటీ పార్టీ నాయకుడు ఎవరైతే ఉంటారో అతడిని రాష్ట్రపతి ప్రధానమంత్రిగా నియమిస్తాడు. లోక్సభ విశ్వాసం పొందినంతకాలము కూడా ఈ మంత్రిమండలి పదవిలో ఉంటుంది. మంత్రిమండలిలో ముఖ్యంగా 3 రకాల మంత్రులు ఉంటారు. వారెవరు అంటే క్యాబినెట్ మంత్రులు, స్టేట్ మంత్రులు, డిప్యూటీ మంత్రులు. తర్వాత ఈ కార్యనిర్వాహక శాఖ అధిపతిగా ఎవరుంటారు అంటే ప్రధానమంత్రి ఉంటారు. ఇతడు వాస్తవ అధికారాలు చెలాయిస్తాడు. మంత్రిమండలి నాయకుడు, మంత్రిమండలికి అధ్యక్షుడు, లోక్సభ నాయకుడు మంత్రిమండలి సభ్యులను ఎంపిక చేసుకుంటాడు. రాష్ట్రపతికి రాజ్యాంగ సలహాదారుడిగా ఉంటాడు.
రాష్ట్రపతికి రాజ్యాంగ సలహాదారుడు ఎవరు అంటే ప్రధానమంత్రి. తర్వాత న్యాయశాఖ. మన రాజ్యాంగం ఏకీకృత న్యాయ వ్యవస్థను ఏర్పాటు చేసింది. భారత రాజ్యాంగం ఏకీకృత న్యాయ వ్యవస్థను ఏర్పాటు చేసింది అంటే సుప్రీంకోర్టు, హైకోర్టు ఇవి ఒకే న్యాయ వ్యవస్థలో అంతర్భాగంగా ఉంటాయి. ఇక్కడ సుప్రీంకోర్టు దేశాన్ని అంతటికీ కూడా ఒకే ఒక న్యాయస్థానం. భారత రాష్ట్రపతి సుప్రీంకోర్టుకు న్యాయమూర్తులు నియమిస్తాడు. ఈ న్యాయమూర్తుల పదవీ కాలం ఎంత ఉంటుంది అంటే 65 సంవత్సరాలు నిండే వరకు ఉంటుంది. ఈ న్యాయశాఖ అధికారాలు చూసినట్లయితే ప్రాథమిక విచారణ అధికారము, పునర్విచారణ అధికారం, సలహా అధికారము, న్యాయ సమీక్ష అధికారము ఇవి ఈ సుప్రీంకోర్టు కలిగి ఉంటుంది. ఇందులో ప్రాథమిక విచారణ అధికారం చూస్తే కేంద్ర రాష్ట్రాల వివాదాలు, రాష్ట్రాలకి రాష్ట్రాలకి వివాదాలను సుప్రీంకోర్టు పరిష్కరిస్తుంది. రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించిన వివాదాలను కూడా పరిష్కరిస్తుంది. ప్రాథమిక హక్కులు అమలుపరచడంలో ఏర్పడే వివాదాలు కూడా సుప్రీంకోర్టు పరిష్కరిస్తుంది. ఇవన్నీ కూడా ప్రాథమిక విచారణ అధికారంలో భాగంగా వెళ్తాయి. తర్వాత పునర్విచారణ, పునర్ అంటే మరలా తిరిగి, అంటే హైకోర్టు అప్పీళ్లను మరలా సుప్రీంకోర్టులో పరిశీలించుట, ఇటువంటిదే పునర్విచారణకు ఉదాహరణగా చెప్పవచ్చు. అదేవిధంగా సలహా అధికారము, ఎప్పుడైనా శాసనపర అంశాల విషయంలో రాష్ట్రపతి సుప్రీంకోర్టు సలహా కోరవచ్చు. ఇలా నాయకులకు కూడా సుప్రీంకోర్టు సలహా ఇచ్చే విధంగా ఉంది. అదేవిధంగా న్యాయ సమీక్ష అధికారము, ఈ అంశం గూర్చి గమనించండి ఫ్రెండ్స్, న్యాయ సమీక్ష అధికారం సంబంధించి రాజ్యాంగంలో ఎక్కడా కూడా చర్చించలేదు. న్యాయ సమీక్ష అంటే ఏంటి అంటే శాసనాలు చేస్తే ఆ శాసనాలు రాజ్యాంగబద్ధంగా ఉన్నాయా లేదా దీనిని నిర్ణయించే అధికారమే న్యాయ సమీక్ష అధికారము. రాజ్యాంగబద్ధంగా ఉంటే వాటి ఇంప్లిమెంటేషన్కి అంగీకారాన్ని ఈ యొక్క న్యాయస్థానం అనేది తెలుపుతుంది. ఒకవేళ రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉంటే వాటిని రద్దు చేయడానికి కూడా సుప్రీంకోర్టుకి అధికారం ఉంది. తర్వాత చరిత్ర రాజనీతి శాస్త్ర బోధన వ్యూహాలు. చరిత్ర రాజనీతి శాస్త్ర బోధన వ్యూహాలు. ఇందులో వ్యూహం అంటే బోధనలో ఒక క్రమమైన తార్కికమైన ఫలప్రదమైన ఏర్పాటు. బోధనలో ఒక క్రమమైన తార్కికమైన ఫలప్రదమైన ఏర్పాటును ఈ వ్యూహం అనేది సూచిస్తుంది. బోధన వ్యూహం అనేది ఒక ప్రక్రియ, ఒక పద్ధతి. ఈ వ్యూహంలో సోపానాలన్నీ కూడా వరుస క్రమంలో ఉంటాయి. బోధన వ్యూహాన్ని ఎంచుకునే ముందు ఏ అంశాలు దృష్టిలో ఉంచుకోవాలి అంటే పాఠ్యాంశ స్వభావాన్ని, అభ్యాసకుల ప్రజ్ఞను, విద్యా సంస్థకు ఉన్న పరికరాలను, ఉపాధ్యాయుని మూర్తిమత్వాన్ని, ఈ నాలుగు అంశాలను కూడా దృష్టిలో ఉంచుకుని బోధన వ్యూహాన్ని రూపొందించుకోవాలి.
తర్వాత ఈ యొక్క బోధనా వ్యూహం ఉపయోగం ఏంటి అంటే తరగతి గదిలో అభ్యసనానికి పథక రచన చేయవచ్చు. తరగతి గదిలో అభ్యసనానికి పథక రచన చేయవచ్చు. అభ్యసన మూల్యాంకనం చేయవచ్చు. విద్యార్థుల అభ్యసనం మెరుగుపరుస్తుంది. విద్యార్థుల యొక్క అభ్యసనను మెరుగుపరచడానికి కూడా ఈ బోధనా వ్యూహం అనేది ఉపయోగపడుతుంది. తర్వాత చరిత్ర బోధనా వ్యూహాలు. ఇక్కడ ఉపన్యాస పద్ధతి, ఉపన్యాస ప్రదర్శన పద్ధతి, వనరుల పద్ధతి, చర్చా పద్ధతి, ప్రదర్శనలు, నాటకీకరణ, పరిశీలన పద్ధతి. ఈ పద్ధతులు చరిత్రకు అదేవిధంగా పౌరశాస్త్రానికి కూడా బోధనా పద్ధతులుగా ఉన్నాయి. ఫ్రెండ్స్ గమనించండి, ఉపన్యాస పద్ధతి, ఉపన్యాస ప్రదర్శన పద్ధతి, వనరుల పద్ధతి, చర్చా పద్ధతి, ప్రదర్శనలు, నాటకీకరణ, పరిశీలన పద్ధతి. ఇవి చరిత్రకు బోధనా వ్యూహాలుగా ఉన్నాయి, పౌరశాస్త్రానికి కూడా బోధనా వ్యూహాలుగా ఉన్నాయి. వీటితో పాటు చరిత్రలో ఇంకా ఎక్స్ట్రాగా క్షేత్ర పర్యటనలు, ఏక పాత్రాభినయము, చారిత్రక పద్ధతి, ఇవి ఎక్స్ట్రాగా ఉన్న బోధనా వ్యూహాలు. ఇది ఫ్రెండ్స్ ఎంతటితో 2023 డిసెంబర్లో రిలీజ్ అయిన సోషల్ స్టడీస్ మెథడాలజీ బుక్లోని సెకండ్ లెసన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. తర్వాత వీడియోలో థర్డ్ లెసన్తో మేము ముందు ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది సెకండ్ బుక్ సంబంధించి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.